రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. నేను ఈరోజు మా తోటకు అన్నపూర్ణ అగ్రోకెమికల్స్కు చెందిన ఈ ఎక్సోడ్రిన్తో పాటు ఈ గిక్సర్ అనే మందులను స్ప్రే చేస్తున్నా. ఈ రెండు మందులు నేను ఎందుకు స్ప్రే చేస్తున్నానంటే, ఈ ఎక్సోడ్రిన్తో పాటు ఈ గిక్సర్ అనే మందును ఎందుకు స్ప్రే చేస్తున్నానంటే, నా తోటలో కాపు అనేది సెట్ అయింది. ఇప్పుడు రెండో ఖాతా కొరకు, సెకండ్ స్టెప్ కొరకు ఈ రెండు మందులను స్ప్రే చేస్తున్నా. ఈ రెండు మందుల వలన మనకు ఏమవుతుందంటే గ్రోత్ అనేది అంటే ఇగురు రావడానికి నేను ఈ రెండు మందులను స్ప్రే చేసుకుంటున్నా. ఈ ఎక్సోడ్రిన్తో పాటు ఈ గిక్సర్ అనే మందుని, ఈ రెండు కూడా గ్రోతింగ్ కొరకు నేను స్ప్రే చేస్తున్నా. ఎవరైతే ఫస్ట్ కాపు సెట్ అయింది కాబట్టి తోట అంచుల వరకు అనేది ఈ మిరప కాయడం వల్ల గ్రోతింగ్ అక్కడితో ఆగిపోయింది. అందువలన నేను ఈరోజు ఈ ఎక్సోడ్రిన్తో పాటు ఈ గిక్సర్తో పా ఎక్సోడ్రిన్తో పాటు ఈ గిక్సర్ అనే మందులను స్ప్రే చేస్తున్నా. ఈ మందులను స్ప్రే చేసిన తర్వాత మనం వెంటనే మళ్ళీ ఈ వెస్ట్రన్ ట్రిప్స్ కొరకు ఏదైతే మందులను స్ప్రే చేసుకుంటామో ఆ మందులను అయితే స్ప్రే చేయాలి. లేకపోతే వచ్చిన ఇగురు వచ్చినట్టుగా మనకు ఈ వెస్ట్రన్ ట్రిప్స్ అనేది ఆకు రసాన్ని పీల్చేసి మళ్ళీ ఆకు ముడుచుకొని అది నల్లగా మారే అవకాశం ఉంటుంది. అందుకని మనం గ్రోత్ ప్రమోటర్ని ఎప్పుడైతే యూజ్ చేస్తామో తోటకి గ్రోత్ ప్రమోటర్ని ఉపయోగించినప్పుడు మనం తప్పనిసరిగా వెంటనే మనం ఈ నల్లి మందులతో పాటుగా ఈ న్యూట్రియంట్స్ను కానీ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ని కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కకు ఈ కొద్ది పోషకాలను అందించి మొక్క మళ్ళీ ఈ ఆకుముడత రాకుండా అవకాశం ఉంటుంది. దానితో పాటుగా రోగనిరోధక శక్తి అనేది కూడా వచ్చిన ఇగురుకి పెరుగుతుంది. కాబట్టి ఈ గ్రోత్ ప్రమోటర్స్ని యూజ్ చేయడంతో పాటుగా ఈ దోమ మందులను స్ప్రే చేసుకోవాలి. దానితో పాటుగా నల్లి మందుని స్ప్రే చేసుకోవాలి. మనం దోమ మందులు స్ప్రే చేసుకోకుండా మనకు జెమినీ వైరస్ రావడానికి ఆస్కారం ఉంటుంది. నల్లి మందులని స్ప్రే చేసుకోకపోతే నల్లి అనేది వచ్చిన ఎగురుని మొత్తం పీల్చేసి ఆ ఆకు రసాన్ని పీల్చడం వల్ల ఆకు పోతుంది. కాబట్టి మనం ఈ గ్రోత్ ప్రమోటర్ని యూజ్ చేసినప్పుడు వెంట వెంటనే మనం మందులను స్ప్రే చేసుకోవాలి. నేనైతే ఈ రెండు మందులను ఈరోజు స్ప్రే చేసుకున్నా.
చేస్తున్నా. ఎందుకంటే ఇవి ఫస్ట్ స్టెప్ తోట వచ్చేసింది కాబట్టి రెండవ ఖాతా కొరకు ఇగురు అనేది రావడం లేదు. అందుకని ఈ రెండు మందులను స్ప్రే చేసుకుంటున్నా. ఎవరైతే ఇగురు అవసరం లేదనుకుంటారో వాళ్ళు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నాకు సెకండ్ స్టెప్ రావట్లేదు మరియు ఇగురు అనేది ఆగిపోయింది కాబట్టి మనకు మొక్కకు ఈ పెరుగుదల కొరకు, దానితో పాటు ఇగురు కొరకు ఈ రెండు మందులను ఎక్సోడ్రిన్తో పాటు ఈ గిక్సర్ అనే మందును సెకండ్ స్టెప్ రావడానికి తోటలో ఈ రెండు మందులను స్ప్రే చేసుకున్నా. మనకు ఈ రెండు మందులను స్ప్రే చేసుకుంటే గ్రోత్ అనేది వస్తుంది. దాని తర్వాత మళ్ళీ మనం నల్లి మందును పిచికారీ చేసుకున్నట్లయితే మనకు సెకండ్ స్టెప్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా వాతావరణ పరిస్థితుల వల్ల ఈ చలి తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల మనకు తోటలను అయితే ప్రస్తుతానికి ఈ వెస్ట్రన్ ట్రిప్స్ అయితే తీవ్రత చాలా అత్యధికంగా ఉంది. మరి ఈ చలి తీవ్రత ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి. ఈ వెస్ట్రన్ ట్రిప్స్ మందులను కూడా మనం మార్చి మార్చి స్ప్రే చేసుకోవాలి. నేను ఇంతవరకు వెస్ట్రన్ ట్రిప్స్కు ప్రస్తుతం ఉన్న మందులు ఒకసారి స్ప్రే చేసుకున్నా కాబట్టి ఈసారి నేను ఈ అన్నపూర్ణ కంపెనీకి చెందిన Exodrin GiXER అనే మందులను గ్రోత్ కొరకు స్ప్రే చేసుకుంటున్నా. దీని తర్వాత మళ్ళీ మనకు వెస్ట్రన్ ట్రిప్స్ మందు స్ప్రే చేసుకుంటాను. ఎవరైతే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thank you.